భారత్ అలాగే ఇంగ్లాండ్ జట్ల మధ్య జరుగుతున్న మూడవ టెస్ట్ మ్యాచ్ మొదటి రోజు ఆసక్తికరమైన సన్నివేశాలు చోటు చేసుకున్నాయి. అయితే ఇక సర్ఫరాజ్ ఖాన్ రన్అట్ మాత్రం మొత్తం ఈ మ్యాచ్లో చాలా అంటే చాలా ఎక్కువగా క్రికెట్ అభిమానుల్ని నిరాశపరిచింది. అయితే ఇక్కడ ముఖ్యంగా చెప్పాలి అంటే జడేజా చేసిన తప్పు కారణంగా సర్ఫరాజ్ ఖాన్ 62 పరుగులకే అవుట్ అయిపోయాడు. అయితే వ్యక్తిగతంగా రవీంద్ర జడేజా అప్పటికి 99 పరుగులు చేసి ఉన్నాడు. ఇక ఆ 99 పరుగులు చేసి అవుట్ అయిపోతానేమో నన్న భయమో ఏమో తెలియదు కానీ జడేజా మాత్రం కొద్దిగా స్వార్థంగా ఆలోచించినట్టు అనిపించింది చూసే జనాలకి, అభిమానులకి, విశ్లేషకులకి. అయితే ఇక ఈ మేరకు పెద్ద మనసుతో తనను క్షమించాలని రెండు చేతులు జోడించి సర్ఫరాజ్ ఖాన్ను వేడుకున్నాడు. ఇన్స్టాగ్రామ్లో ఒక వేదికగా ఒక భావోద్వేగమైన పోస్ట్ను పంచుకున్నాడు. సర్ఫరాజ్ ఖాన్ రన్అట్ పట్ల నేను చాలా బాధపడుతున్నాను. ఇది పూర్తిగా నా తప్పిదమే. నేను సింగిల్ కోసం పిలుపునిచ్చాను. నన్ను క్షమించు సర్ఫరాజ్ బాయ్, అద్భుతంగా ఆడాం అంటూ ఇన్స్టాగ్రామ్ స్టోరీలో పేర్కొన్నాడు. ప్రస్తుతం అది సోషల్ మీడియాలో వైరల్గా మారిపోయింది. అయితే ఇంగ్లాండ్ రాజ్కోట్ వేదికగా జరుగుతున్న ఈ మ్యాచ్లో చాలా అద్భుతంగా రాణించిన సర్ఫరాజ్ ఖాన్ తొలి మ్యాచ్లోనే మంచి దూకుడును కనబరిచాడు. స్వేచ్ఛగా బ్యాటింగ్ చేస్తున్న సర్ఫరాజ్ ఖాన్ సునాయాసంగా సెంచరీ చేసేలాగా కనిపించాడు. కానీ 99 పరుగుల వ్యక్తిగత స్కోర్ వద్ద ఆండర్సన్ వేసిన 82వ ఓవర్ 5వ బంతిని జడేజా మిడాన్ దిశగా ఆడి క్విక్ సింగిల్కు పిలుపునిచ్చాడు. నాన్ స్ట్రైకర్ ఉన్న సర్ఫరాజ్ ఖాన్ జడేజా పిలుపుతో క్రీజును దాటాడు. బంతిని ఫీల్డర్ అందుకోవడం చూసిన జడేజా యూటర్న్ తీసుకోగా సర్ఫరాజ్ ఖాన్ వెనక్కి పరిగెత్తే ప్రయత్నం చేశాడు. కానీ అప్పటికే జరగాల్సిన నష్టం జరిగిపోయింది. అయితే ఇక ఈ క్రమంలో జడేజా సారీ చెప్పడం జరిగింది. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.